ఫ్రెండ్స్, టమాటా మెంతి కూర ఎలా వండుకోవాలో చూద్దాం. ముందుగా కడాయి పెట్టుకొని అందులో ఒకటిన్నర టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. కొంచెం ఆవాలు వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిటపటలాడిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ మంచిగా ఎర్రగా మగ్గేంత వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. మూడు కట్టల మెంతి కూర ఆకుని ఇందులో వేసుకోవాలి. మెంతి కూర నూనెలో మంచిగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. రెండు మూడు వెల్లిపాయలు కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. ఒక టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. పసుపు ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. నేను అర కేజీ టమాటాలు తీసుకున్నాను. అర కేజీ టమాటాలు కట్ చేసుకొని వేసుకున్నాను. ఒకసారి కలుపుకోవాలి మంచిగా. ఒక టీ స్పూన్ ఉప్పు వేసి మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు మగ్గనివ్వాలి. పది నిమిషాల తర్వాత ఈ విధంగా మగ్గిపోతుంది టమాటా. మరొకసారి కలుపుకొని ఇందులో ఒకటిన్నర టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. మరొకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మళ్ళా మూత పెట్టుకొని ఒక నిమిషం మగ్గనివ్వాలి. ఇప్పుడు చివరగా కొంచెం కొత్తిమీరని వేసుకోవాలి. అంతే, టమాటా మెంతి కూర కూర రెడీ అయిపోయినట్టే. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. వేడివేడి అన్నంలోకి ఈ టమాటా మెంతి కూర వేసుకొని తింటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి.